ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ప్రభునామం పేరిట మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ లోకంలో ప్రతి ఒక్క విశ్వాసి అనే వ్యక్తి ఎలా ఉండాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు తమ వ్యక్తిగత జీవితాన్ని పరిశోధించుకుంటూ ప్రతి విషయములో జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉన్నాం. విశ్వాసులమైన మనకి దేవుడు ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఆ హెచ్చరికను బట్టేసి మనం ప్రభు సన్నిధిలో ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మన పక్షమున నిలిచి ఉంటాడు. ఒకవేళ దేవుని యొక్క ప్రణాళిక మన పైన ఉండి దేవునికి లోపడకపోతే తన పనును జరిగించుకోవటానికి మనల్ని శిక్షించి ఖచ్చితంగా దేవుడు మన ద్వారా ఏదైతే చేయాలి అనుకుంటాడో అది ఖచ్చితంగా చేస్తూ ఉంటాడు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టములు వచ్చినా ఖచ్చితంగా దేవుని యొక్క ప్రణాళికలో గనక ఉంటే ఆ ప్రణాళిక చొప్పున దేవుడు మనల్ని జరిగిస్తూ ఉంటాడు. అందుకనే విశ్వాసులకు హెచ్చరిక అని దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడు. కనుక ఇప్పుడు జ్ఞాపకం చేసుకుని ఒకసారి పరిశుద్ధమైన గ్రంథమును తెరిచి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 13, 14 వచనాలు మనము చదువుకుందాం. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారమై ఉండుడి, బలవంతులమై ఉండుడి, మీరు చేయు కార్యములో ప్రేమతో చేయుడి. దేవునికి స్తోత్రం. చూసారా, ఏమన్నాడంటే దేవుడు ఒక ప్రణాళిక, ఒక హెచ్చరిక మనతో మాట్లాడుతున్నాడు. ఏమన్నాడంటే, ప్రభు జ్ఞాపకం చేసుకోండి, మెలకువగా ఉండాలి, విశ్వాసము కలిగి ఉండాలి, పౌరుషము కలిగి ఉండాలి, బలవంతులమై ఉండాలి. ఈ నాలుగు మన జీవితానికి చాలా ప్రాముఖ్యమైనది. అందుకని ఇక్కడ కొరింథీలో ఉన్న ఈ సంఘమునకు అపోస్తలుడైన పౌలు మాట్లాడుచున్న మాటను మనం చూస్తూ ఉంటే మీరేమన్నారంటే, మొట్టమొదటిగా ఏమన్నారంటే మెలకువ కలిగి ఉండాలి. ఉదాహరణకి మనము ఇంకా బైబిల్ గ్రంథంలోకి వెళ్తే యోనాను గురించి మనం మాట్లాడుకుంటూ వస్తే, యోనా యొక్క ప్రణాళిక, దేవుని పట్ల ఒక ప్రణాళిక కలిగిన వాడు యోనా. ఆ దేవుని యొక్క ప్రణాళిక చొప్పున యోనా దేవుడు తనకు ఒక కృప చూపించి యోనాతో దేవుడు, యోనా, నినివే పట్టణం యొక్క ప్రజలు ఈ లోకములో పాపములు చేస్తున్నారు కనుక దేవుని యొక్క ఉగ్రత వారి పైనకి రాబోతూ ఉంది. కనుక ఆ ఉగ్రత నుంచి తప్పించుటకు నువ్వు నినివే పట్టణం వెళ్ళి, నువ్వు నినివే పట్టణం ప్రజలారా, దేవుని యొక్క ఉగ్రత రాకముందే మీరు గోనెపట్ట కట్టుకొని బూడిద పోసుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేయడనేసి దేవుడైన యెహోవా దేవుడు యోనాకి తెలియపరిచి ఆ నినివే పట్టణపు ప్రజలకు తెలియపరచమంటాడు. అప్పుడు యోనా నినివే పట్టణానికి వెళ్లకుండా తర్సుకు పారిపోతూ ఉంటాడు. ఆయన తర్సుకు వెళ్ళే క్రమములో మనం చూసినట్లయితే మాట ఉంటుంది, చూద్దాం. ఎందుకంటే ఒకసారి యోనా గ్రంథము మొదటి అధ్యాయము 5-6 వచనం మనం చూస్తున్నట్లయితే అక్కడ చూడండి, 5వ వచనం చదువుతున్నానండి. కాబట్టి నావికుడు భయపడి ప్రతివాడు తమ తమ దేవతలకు ప్రార్థించుడి, ఓడ సులకన చేయుటకై అందులోనున్న సరుకులను సముద్రములో పారవేశెను. అప్పటికి యోన ఓడ దిగువ భాగమునకు పోయి పండుకొని గాఢ నిద్ర పోవుచుండెను. అప్పుడు ఆ ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమొచ్చినది? లేచి నీ దేవునికి ప్రార్థన చేయమని ప్రార్థించుము. మనము సావక ముందే ఆ దేవుడు మన యందు కనికరమించునని అనెను. చూసారా, జ్ఞాపకం చేసుకుని ఆ ఓడ నావికుడు చెప్తున్నాడండి చక్కటి మాట. ఏమన్నాడంటే, ఆయన యోనా తర్సుకు పారిపోయే సమయంలో ఆ ఓడలోకి వెళ్ళిపోతా ఆ సముద్రం అంతా కూడా అలల చేత కొట్టబడి ఆ ఓడ నింపబడుతూ ఉంది. ఆ సమయంలో ఆ ఓడ ఆ సముద్రంలో మునగ సమయంలో ఆ ఓడలో ఉన్న వారందరూ కూడా, ఏమిటి ఇంత సముద్రము పొంగుచు ఉన్నది, ఏమిదో జరగబోతుంది, మనందరము చనిపోబోతున్నామనేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఓడలో ఉన్న ఆ సరుకులన్నీ కూడా ఆ ఓడను పైకి తేలటానికి ఆ ఓడలో ఉన్న సరుకులన్నీ కూడా సముద్రంలో పారవేస్తారు. అప్పటికి కూడా ఓడ తేలకుండా ఆ సముద్రంలో మునగటానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడు ఆ ఓడ నాయకుడు అంతా కూడా ఏదో జరుగుతున్నది అనేసి వాళ్ళందరూ తమ తమ దేవుళ్ళకు ప్రార్థన చేస్తున్న సమయంలో ఆ ఓడ దిగువ ప్రాంతానికి వెళ్ళి ఆ నావికుడు చూసినప్పుడు అక్కడ ఆ ఓడ దిగువ భాగంలో యోనా గాఢ నిద్రపోతూ ఉంటాడు. అప్పుడు అంటాడు యోనాతో, పోయి నిద్రపోతా, నీకేమొచ్చింది, మనందరం చనిపోతున్నాము, మనము సావక మునుపే నీ దేవుడికి ప్రార్థన చేయి, ఒకవేళ ఆ దేవుడు మనల్ని కాపాడతాడేమో, కనికరము చూపిస్తాడేమో, నువ్వు లెగిసి ప్రార్థన చేయమన్నప్పుడు ఆ యోనా ఆ ఓడ దిగువ ప్రాంతం నుంచి లెగిసి ఓడ పైకి వచ్చి ఆ సముద్రమును అల్లకల్లోలమవుతున్న దాన్ని చూసి అప్పుడు అంటాడు, నన్ను బట్టే ఇది సంభవించింది కనుక నన్ను ఈ కాళ్ళు చేతులు పట్టి సముద్రంలో పారవేయమన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రభు జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో యోనాకు పెట్టినట్టు ఒక బాధ్యత నీకు కూడా దేవుడు ఒక బాధ్యతను అప్పగించున్నాడేమో. లేదా యోనాకి ఏ ప్రణాళిక చొప్పునైతే యోనాకు పిలుచుకున్నాడో నిన్ను కూడా ఒక ప్రణాళిక చొప్పున దేవుడు పిలిచి ఉంటాడు. నీవు ఈ లోకములో గాఢ నిద్ర కలిగి ఈ లోకానుసారంగా నువ్వు జీవిస్తున్నావు, ఒకసారి ఆలోచన చెయ్యి. ఎందుకంటే విశ్వాసమైన సేవకుడవైనా నువ్వు ఎవరమైనా సరే మనము ప్రభు సన్నిధిలో దేవునికి ఆయన బిడ్డలుగా మనం ఉన్నాము కనుక ఆయన ఒక ప్రణాళిక చొప్పున నిన్ను నన్ను మనందరినీ ఈ లోకంలో ఉన్న వారందరినీ పిలుస్తూ ఉన్నాడు. ఆయన పిలుపునందుకున్న మనము ఒక హెచ్చరిక చొప్పున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నీ పట్ల ఒక ప్రణాళిక ఉంది, దాన్ని నెరవేర్చడానికి ప్రభు చిత్తం ఏంటో తెలుసుకొని ప్రభు సన్నిధిలో ఉండవలసిన వారిగా ఉండాలి. కనుక ప్రభు జ్ఞాపకం చేసుకోండి, మనము ఈ సమయంలో ప్రభు చిత్తం ఏంటి? యోనాకున్న ప్రణాళిక నినివే పట్టణపు ప్రజలను రక్షించాలి, నినివే పట్టణపు యొక్క ప్రజలు ఆ దేవుని యొక్క ఉగ్రతకి పాలవకుండా ఉండాలనేసి యోనాని ఆ నినివే పట్టణంకి వెళ్ళి సువార్త ప్రకటించడం అంటే ఆయన తరచుకు పారిపోతూ ఉంటాడు. ఈ క్రమంలోనే అనేకమైన ఉపద్రవాలు యోనాకి ఎదురయ్యి యోనా ఆ సముద్రంలో పడవేసబడిన తర్వాత ఒక చేపకు దేవుడు ఆజ్ఞాపించి ఆ చేప యొక్క గర్భములో 3 దినములు ఆహారం లేక నీళ్లు లేక ఆ చేప గర్భంలో ఉంటాడు. అప్పుడు అనుకుంటాడు యోనా, అమ్మయ్య నేను ఈ నాసులో పడిపోయాను, ఇక నేను చనిపోతాను, నాకెవ్వరూ నన్ను రక్షించేవారు లేరను. కానీ దేవుని యొక్క ప్రణాళిక, మనల్ని ఈ లోకానుసారంగా చనిపోవటము దేవుని చిత్తము కాదు, ఈ లోకానుసారంగా పాపంలో పడిపోవటము దేవుని చిత్తము కాదు, ఈ లోకములో కృంగిపోయి ఈ లోకానుసారంగా మనము జీవించటము దేవుని చిత్తము కాదు. ఎందుకంటే దేవుని చిత్తములో నీ పట్ల ఒక ప్రణాళిక ఉన్నది, అది నువ్వు గుర్తు తెచ్చుకో. ఆ ప్రణాళిక ఏంటో నీవు గుర్తు తెచ్చుకొని ప్రభువుని అడుగు, ప్రభువా నా పట్ల ఏ ప్రణాళిక కలిగి ఉన్నావు, నా జీవితంలో ఏ ఆ ప్రణాళిక నువ్వు నెరవేర్చబోచున్నావు, ఒక్కసారి నాకు తెలియపరచు అని ఆయన సన్నిధిలో నీవు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయన నీ పట్ల తన కృపను చూపిస్తూ ఉంటాడు. పరిశుద్ధమైన గ్రంథంలో నుంచి ఇంకొక మాట మనం చూస్తున్నట్లయితే లూకా సువార్త 22వ అధ్యాయంలో కూడా ఒక మాట రాయబడి ఉంటది. లూకా సువార్త 22వ అధ్యాయము 45వ వచనం చదువుకుందాం. ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల యొద్దకు వచ్చిరి. వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకున్నట్లు లెగసి ప్రార్థన చేయమని వారితో చెప్పెను. జ్ఞాపకం చేసుకోండి, యేసుక్రీస్తు ఆ పర్వత శిఖరం మీదకి వెళ్ళి ప్రార్థన చేసుకొని దిగి వస్తున్న సమయంలో ఆయన దగ్గర ఉన్న శిష్యులు కూడా వాళ్ళు గాఢ నిద్ర కలిగి ఉన్నారు. అప్పుడు వారితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు శోధనలోనికి ప్రవేశించుకున్నట్లుగా దుఃఖముతో ఉండకూడదనేసి మెలకువ కలిగి ప్రార్థన చేయమన్నా అంటున్నాడు. అందుకని ఒక మాట ఏంటంటే, వెలుగుండగానే ఆ ఇంటిని చక్క పెట్టుకోవాలి, దీపం ఉండగానే ఆ ఇంటిని సరి చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ఆత్మని దీపమును మన శరీరంలో ఉంచాడు కాబట్టి ఆ వెలుగు మనలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము ఆ వెలుగు ప్రకారము ఈ శరీరమును మనము బాగు చేసుకునే వారిగా ఉండవలసిన వారమై ఉన్నాం. జ్ఞాపకం చేసుకోండి, ఈ సమయంలో దైవ చిత్తం ఏంటో, ఏ ప్రణాళిక కలిగి ఉన్నామో, ఎలాంటి ప్రణాళిక, ఎలాంటి ఆశ కలిగి ఉన్నామో ఒకసారి చూసినట్లయితే మనము దేవుడు మన పక్షమును ఉండి మనకి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాడు. ఆ హెచ్చరికల్లో చాలా చాలా మనము ఈ లోకంలో మనకు దొరుకుతూ ఉంటాయి. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మనం ఏం చేయాలంటే ప్రతి విషయమందు విశ్వాసమందు నిలకడగా ఉండాలి. ఎలా ఉండాలి? విశ్వాసమందు నిలకడగా ఉండాలి. మన విశ్వాసాన్ని మనము కాపాడుకోవాలి. రెండవదిగా ఏంటంటే దేవుని పనిలో పౌరుషము కలిగిన వారమై ఉండాలి. మనకి చాలాసార్లు కోపములు వస్తూ ఉంటాయి కదా, చాలాసార్లు వస్తుంటాయి, మీకు వస్తూ ఉంటాయి, అలాగనే మాకు కూడా వస్తూ ఉంటాయి. జ్ఞాపకం చేసుకోండి, ఈ కోపం అనేది చాలా భయంకరంగా ఉంటది. అందుకనే ఈ కోపం ఈ లోకానుసారంగా కాదండి, ప్రభునందు పౌరుషము కలిగిన వారమై ఉండాలి. ప్రభు పరిచర్య చేయడానికి పౌరుషము కలిగి ఉండాలి. ప్రభు సేవ చేయడానికి మనము పౌరుషము కలిగి ఉండాలి. ఈ చాలా మంది లోకములో ప్రభు పేరట ఈ లోకములో జీవిస్తూ, ప్రభు పేరట ఈ లోకములో ఉంటూ, ఈ లోకానికి ఈ లోకములో అనుసరించి ఈ లోకానుసారమైన పౌరుషము కలిగి జీవిస్తూ ఉంటారు. నీవు దేవుని యొక్క పనిలో పౌరుషము కలిగి ప్రార్థన చేయమంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ లోకానుసారంగా అనేక విషయాల్లో పౌరుషము కలిగి ఉంటారు. ఇది ఎంతవరకు సాధ్యము? ఒకసారి ఆలోచన చేయండి ప్రతి ఒక్కరు కూడా.
నువ్వు ఏ విషయంలో పౌరుషము కలిగి ఉంటున్నావు? నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అనే విషయంలో నువ్వు పౌరుషము కలిగి ఉంటున్నావా? లేదా దేవుని యొక్క సువార్త పరిచర్యలో పాలు పంచుకోవాలని నువ్వు పౌరుషము కలిగి ఉన్నావా? ఏ విషయంలో నువ్వు పౌరుషము కలిగి ఉన్నావు? దేవుని పరిచర్య కొరక, లేకుంటే నీ శరీర యొక్క స్వభావముల కొరకు నువ్వు పౌరుషము కలిగి ఉన్నావా? ఏ విషయంలో నువ్వు పౌరుషం కలిగి ఉన్నావు? నువ్వు ఏ విషయంలో నిలకడగా ఉన్నావు? ప్రార్థన యందు నిలకడగా ఉన్నావా? వాక్యం ముందు నిలకడగా ఉన్నావా? దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క పరిచర్యలో పాలు పంచుకోవడానికి నువ్వు నిలకడ కలిగి ఉన్నావా? దేవుడే ఉన్నాడు, విశ్వాసమందు నిలకడ కలిగి ఉన్నావు అన్నాడు, పౌరుషము కలిగి ఉన్నావు అన్నాడు. ఈ రెండింటితో పాటు నీవు ఎలా ఉండాలంటే బలము కలిగి ఉండాలంట. ఎలా ఉండాలి? బలము కలిగి ఉండాలి. ఏ బలము? శరీరానుసారమైన బలమా? ప్రభువులో జ్ఞాపకం చేసుకోండి, ఈ శరీరానుసారమైన బలము నిన్ను రక్షించలేదు. ఈ శరీరానుసారమైన బలము నిన్ను కాపాడలేదు. ఈ శరీరానుసారమైన బలము నిన్ను పరలోకమునకు తీసుకెళ్ళలేదు. మరి ఏ బలము కావాలి నీకు? ఆత్మానుసారమైన బలము కావాలి. అది దేవుని యొక్క వాక్యం అనే బలము మనకు రావాలి. దేవుని యొక్క బలము మనకు రావాలి. పరిశుద్ధాత్మ అనే బలము మనకు రావాలి. ఆ బలము మన దగ్గరికి వచ్చినప్పుడు, ఆ బలము మనం పొందుకున్నప్పుడు దైవ చిత్తాన్ని తెలుసుకొని ఖచ్చితంగా మనము బలవంతులమై ఉండాలంట. అందుకని ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ ఏమంటే మీరు బలవంతులై ఉండండి. తిమోతి గ్రంథంలో మన తిమోతి రాసిన పత్రికలో మనం చూస్తూ దైవ చిత్తాన్ని మనం తెలుసుకొని దేవుని యొక్క ప్రణాళిక చొప్పున మనం ఉన్నట్లయితే ఇక్కడ మనము దేవుని యొక్క సన్నిధిలో నడుచుకునేవారు. అయితే మనం చేసే ప్రతి పని కూడా, ప్రతి కార్యము ప్రేమపూర్వకంగా చేయాలి. అర్థమైందన్నమాట. ప్రతి పని కూడా ప్రేమపూర్వకంగా చేయాలి. విశ్వాసులతో ప్రేమతో ఉండాలి. కుటుంబ సంబంధులతో నువ్వు ప్రేమ కలిగి ఉండాలి. బంధుమిత్రులతో నువ్వు ప్రేమ కలిగి ఉండాలి. ఈ లోకములో జీవిస్తున్న ప్రతి ఒక్కరితో ప్రేమ కలిగి గనక సమస్త కార్యములు చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశ్రయిస్తుంటాడు. ఈ నాలుగు నీ జీవితంలో ఉన్నట్లయితే ఖచ్చితంగా నువ్వు ప్రతి కార్యము కూడా ప్రేమతో చేస్తూ ఉంటావు. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఈ యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ యూట్యూబ్ ఈ ఛానల్ ఏ Shakthi Kaliginadi Yesu Naamam అనే యూట్యూబ్ ఛానల్ను మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీ స్నేహితులకు, మీ బంధువులకు, మీ మిత్రులకు అందరూ కూడా షేర్ చేసి దాన్ని ఒక లైక్ కొడితే ఇంకా అనేకమైన వీడియోలు మీ మధ్యకు వస్తూ ఉంటాయి. కనుక జ్ఞాపకం చేసుకోండి, ఏ ఒక్కరు కూడా ఇది దేవుని చేత బోధించబడిన ఆత్మీయ మాటలే తప్ప మా సొంత యొక్క ప్రణాళిక చొప్పున మేము ఈ లోకములో దేవుణ్ణి ప్రకటించలేము. దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక ఉంచాడు, నా పట్ల ఒక ప్రణాళిక ఉంచాడు. దేవుడు నా పట్ల ఉన్న ప్రణాళికను నెరవేరుస్తూ ఉన్నాడు. అయితే మరి నీ పట్ల ఉన్న ప్రణాళికను నెరవేర్చబడాలి. ఈ లోకంలో ఎందుకు పనికిరాని వాడిని తీసుకొచ్చి దేవుడు నిలబెట్టుకొని తన పనిని జరిగించుకుంటూ ఉన్నాడు. నీవు అనేకులకు పనికొచ్చే పాత్రగా దేవుడు నిన్ను తయారు చేసి ఉన్నాడు. నీవు దేవుని సన్నిధిలో ఎలా ఉంటున్నావు? ఎలా జీవిస్తున్నావు? ఎందుకు కోరుకుంటున్నావు? యోనా వలె నిద్రపోతూ ఉన్నావా? లేదా యేసుక్రీస్తు యొక్క శిష్యులు దుఃఖము కలిగి వేదన కలిగి నిద్రపోతున్నావా? ఎలా నీవు ఉంటున్నావు? దేవుని పని ఎలా చేస్తున్నావు? దేవుని కార్యములు ఎలా జరుగుతున్నాయి? నీవు దేవుని యొక్క సన్నిధిలో అసలు నీ ప్రణాళిక ఏంటి? దేవుడు నిన్ను ఏ పిలుపును ద్వారా నిన్ను పిలిచినాడు? దేవుడు నీకు హెచ్చరిక చేస్తున్నాడు. ఏమని అంటే, నువ్వు మెలకువ కలిగి ప్రార్థన చేయి, విశ్వాసము కలిగి ప్రార్థన చేయి, దుఃఖముతో కాక, నిద్రపోతూ కాక, మెలకువ కలిగి, విశ్వాసము కలిగి, బలము కలిగి, దేవుని పట్ల పౌరుషము కలిగి క్రీస్తు కొరకు నువ్వు ప్రయాసపడు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో దేవుడు నిన్ను ఒక బలమైన ఆయుధముగా వాడుకుంటారు. ప్రభు జ్ఞాపకం చేసుకొని, ఇవి నా మాటలు కాదు, దేవుడే నిన్ను హెచ్చరిస్తున్నాడేమో, దేవుడే నిన్ను ఈ మాటలు పలికిస్తున్నాడేమో, ఒకసారి నువ్వు ఆలోచించేయి. నువ్వు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, దేవుడు నీ పట్ల ఉన్న ఒక ప్రణాళికను నెరవేర్చడానికి యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడేమో, ఒక్కసారి అర్థం చేసుకో. ప్రియా దైవ జనాంగమా, దేవుడు నిన్ను పిలిచిన పిలుపుకు నువ్వు తగినట్లు జీవించినట్లయితే దేవుడు గొప్ప ఆశీర్వాదము దేవుడు నీకు అనుగ్రహించబడును గాక. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడగు సర్వశక్తిమంతుడు దేవా, యోనాని యొక్క ప్రణాళిక చొప్పున నువ్వు పిలిచినావు ప్రభా. ఆ ప్రణాళిక చేయక నిద్రపోతున్నప్పుడు మెలకువ కలిగి ప్రార్థించని యోనాను గద్దించి ప్రభా, నీ వాక్యానుసారంగా జీవింపచేయుటకు యోనాను వాడుకున్న దేవా. అలాగనే ప్రభా, మరి నీ దైవసేవ నీ శిష్యులైన వారిని కూడా ప్రభా, దుఃఖముతో నిద్రమత్తులై ఉండక, వేదన పడక, శోధనలో ప్రవేశించుకుని మెలకువ కలిగి ప్రార్థన చేయమన్నావు ప్రభా. అయా, మేము కూడా అట్టి ప్రార్థన యోధులుగా మమ్మల్ని ఉంచి, ఇంకనూ మేము వేదన కలిగి దుఃఖముతో ఉన్నామేమో, మెలకువ కలిగి ప్రార్థన చేసే కృపా భాగ్యము మాకును యూట్యూబ్ ఛానల్ ద్వారా చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి, అయా, యూట్యూబ్లో ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నారో వారందరూ కూడా ఏ ప్రణాళిక చొప్పున ఉన్నారో, అయా, ఆ ప్రణాళిక చొప్పున ప్రతి బిడ్డను మీరు వాడుకొని నీ సన్నిధిలో ఉంచుకొని మీరే మహిమపరచుకోమని, మహిమ ఘనత పొందమని యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. ప్రభునందు ప్రియ జ్ఞాపకం చేసుకోండి.
ఈ సమయంలో ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా వస్తున్న ప్రతి వర్తమానములను మీ స్నేహితులకు, మీ బంధువులకు, మీ మిత్రులకు, అనేకులకు దీన్ని తెలియపరచండి. మరి ఆ లింక్ పంపండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీ జీవితంలో ఇంకా ఆత్మీయ మర్మములను, ఆత్మీయ వర్తమానములను మీ మధ్య ఉంచబోతున్నాడు. కనుక అనేకులకు షేర్ చేసి ఈ యూట్యూబ్ ఛానల్ అనేకులు పరిచయం చేయండి. ప్రభు చిత్తమై మరొకసారి మనందరం యూట్యూబ్ ఛానల్ కలుసుకొని ప్రార్థన చేసుకుందాం. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించబడును గాక. ఆమేన్.